Hello friends, welcome back to our channel. ఈరోజైతే నేను అంటే tirupathi వెళ్తున్నాం అనమాట. tirupathi వెళ్ళడానికి అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ లగేజ్ బ్యాగ్స్ అయితే బట్టలు అవి అయితే పెట్టేశాము. తర్వాత ఇంకా కొండపైకి నడిచి వెళ్తాం కాబట్టి అలిపిరి మెట్లు వైపు నుంచి వెళ్తున్నాము. అంటే అలిపిరి మెట్లు ఎక్కే వెళ్తాము ఎప్పుడు వెళ్ళినా సరే. ఇప్పుడు కూడా అలాగే వెళ్తున్నాము. కాకపోతే ఇప్పుడు ఇంకా మెట్లకి పసుపు కుంకుమ బొట్లు అవి పెడదామని అనుకున్నాను అనమాట. అందుకోసమని ఇలా పసుపు కుంకుమ అవి తీసుకెళ్తున్నాను. ఇవన్నీ కూడా లగేజ్తో పాటు పంపించకుండా ఇవన్నీ మాతో పాటు ఉండేవన్నీ కూడా ఇలా నైట్ సర్దుకుంటున్నాను. ఇప్పుడు 9:30 9 o'clock అయిపోతుంది టైము. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ సర్దేసుకుని త్వరగా నిద్రపోతే నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ త్వరగా లేవాలి కదా, 3 o'clockకి లేవాలి. అందుకోసమని ఇవన్నీ కూడా ఒకసారి బ్యాగ్లో సర్దేసుకుంటున్నాను. సో ఇంకా మెట్లు నడిచేటప్పుడు మనం మెట్లు ఎక్కుతూ వెళ్ళేటప్పుడు అయితే ఇలాంటి బ్యాగ్స్ అయితే మనకి ఈజీగా ఉంటాయి కాబట్టి క్యారీ చేయడానికి ఇంక ఇలాంటి బ్యాగ్ అయితే తీసుకెళ్తున్నాను. సో ఇప్పుడు ఇందులో అన్నీ కూడా పెట్టేసుకుంటాను అనమాట. ఎక్కువే ఉన్నాయి, చాలా తక్కువ పెడదాం అనుకున్నాను కానీ ఇంకా అనుకోకుండా ఇన్ని అయితే అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ డే అంటే రేపైతే మార్నింగ్ తెల్లవారుజామున లేచి కొంచెం పులిహోర కూడా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ పులిహోర చేయడానికి వీలైతే అది ఇందులో పెడతాను, లేదంటే విడిగా తీసుకెళ్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఈ బ్యాగ్ సర్దేస్తాను, ఎలా సర్దాలో చూసి. దానికోసం అయితే ఫస్ట్ అయితే నేను ఇలా పసుపు కుంకుమ అది తీసుకున్నాను అనమాట. రెండు ఒకటే ప్యాకెట్లో పెట్టేశాను. ఇంకా పసుపు కుంకుమ కలుపుకోవడానికి ఇలా చిన్న చిన్న బకెట్స్, క్లే బకెట్స్ ఉంటాయి కదా పిల్లలవి, అవి అయితే తీసుకున్నాను నేను. ఇలా రెండు ఒకదానిలో ఒకటి వేసేసాను. సో ఇవైతే ఈజీగా ఉంటాయి కలుపుకోవడానికి, అందుకోసమని ఇంకా ఇవి తీసుకున్నాను. 2 బకెట్స్ అనమాట ఇవి. ఇలా ఒకదానిలో ఒకటి వేసేసుకున్నాను. అలాగే మాతో పాటు ఛార్జర్ కూడా కావాలి కాబట్టి ఒక ఛార్జర్ కూడా తీసుకుంటున్నాను. అంటే స్టెప్స్ ఎక్కేటప్పుడు ఛార్జింగ్ పెట్టుకునే టైం ఏమీ ఉండదు, ఎక్కడ కుదరదు, కానీ కూడా తీసుకువెళ్తే బాగుంటుంది కదా. అంటే ట్రైన్లో కూడా ఈజీగా ఉంటుంది, బ్యాగే వాడతాం కాబట్టి. ఇంకా లగేజ్ అంటే సర్దిన బ్యాగ్స్ అవి ఓపెన్ చేయను కాబట్టి ఇంకా ఇందులో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వచ్చి ఒక కవర్లో అయితే నా ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. అలాగే చెయ్యి నొప్పి కాబట్టి ఇలా బ్యాండ్ వేసుకున్నాను. ఇంకా చిన్న చిన్న డబ్బాలు అవి ఉంటాయి కదా ఇంట్లో, అందులో అయితే ఇలా క్రీమ్ కానీ స్టిక్కర్స్ కానీ ఒక సోప్ ఒకటి, దువ్వెన, స్టిక్కర్స్ ఇవన్నీ కూడా వేసేసుకున్నాను అనమాట కవర్లో.
ముఖ్యంగా కావలసినవన్నీ ఇలా కొద్ది కొద్దిగా చిన్న చిన్న డబ్బాలు తీసుకుని పసుపు, కుంకుమ అవి కూడా విడిగా తీసుకెళ్తున్నాను. కుంకుమ అది బొట్లు పెట్టుకోవడానికి ఉంటుంది కదా అని. అలాగే ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ అనేది ఇంకా పులిహోర ఒకటి ప్రిపేర్ చేసి తీసుకెళ్తాను. ఇదైతే బ్రెడ్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకోవడానికి 2 ప్యాకెట్స్, అలాగే జాము కూడా తీసుకొచ్చారనమాట. ఇవైతే రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవడానికి ఉంటుందని ఇలా ఇవి తీసుకురావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చి పిల్లలు తినడం కోసం ఈ చాక్లెట్ రోల్స్ ఒకటి తీసుకొచ్చారు. ఇలాంటివన్నీ హ్యాండిల్ చేయడం కష్టమే, అంటే బ్యాగ్లో పెట్టి తీసుకువెళ్ళడం కష్టమే, కానీ ఇంకా పిల్లలు టైంపాస్ అవుతుంది కదా తినడానికని ఇవి తీసుకొచ్చేసారనమాట. అలాగే ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్, చాక్లెట్స్, ఒక చాక్లెట్ ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చారు, కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకొచ్చారు. మనం ఇంట్లో యూజ్ చేసే పౌడర్ పెద్దది ఉంటుంది కాబట్టి చిన్నది ఒకటి తీసుకురమ్మన్నాను. అన్నీ సర్దేశాను కానీ ఇది ఒకటి మర్చిపోయారనమాట, దానికోసం ఇది ఒకటి తీసుకొచ్చాను ఎక్స్ట్రాగా. సో ఇదైతే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవన్నీ ఒక చోటు ఉంటాయి, వేటికి అవి పెట్టుకుంటే సెపరేట్గా మనకి ఈజీగా ఉంటాయి కదా. ఇంక ఇవన్నీ తినేసేవే కాబట్టి ఇవన్నీ కూడా సింగిల్గా ఒక బాక్స్లో పెట్టేసుకుంటాను. అలాగే పులిహోర తీసుకెళ్తున్నాను కదా, ఇంతకు ముందు అయితే పులిహోర ఎవరికి నలుగురికి నాలుగు చిన్న చిన్న బాక్సెస్లో వేసి తీసుకెళ్లేదాన్ని. అలా అయితే ఇప్పుడు కొంచెం క్యారీ చేయడానికి కష్టమైపోతుంది, అందుకని ఇలా పేపర్ ప్లేట్స్ కూడా తీసుకెళ్తున్నాను. ఒక 2 బాక్సెస్లో వేద్దాం అనుకుంటున్నాను. సో అలా వేసేసి ఇవి తీసుకెళ్తే ఇందులో వేసుకుని తినడానికి కూడా బాగుంటుంది కదా, అవి క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుందని అలా అయితే ప్లాన్ చేసుకున్నాను. ఇంకా వీటన్నింటినీ కూడా ఒకసారి బ్యాగ్లో ఎలా సర్దాలో చూసి మొత్తం అన్నీ కూడా పెట్టేస్తాను ఇప్పుడు.
అనమాట. అంటే బొట్లు, పౌడర్, దువ్వెన ఇవన్నీ కూడా వేసాం కదా, ఇందులోనే ఛార్జర్ కూడా వేసేసుకుంటున్నాను, తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇందులోనే ఒక నాప్కిన్ కూడా వేసుకున్నాను. ఇలాంటి కవర్ ఎందుకు తీసుకున్నానంటే పాలిథిన్ కవర్ లాంటిదంటే చిరిగిపోతుంది కదా, ఇదంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది ఇది, అందుకోసమని తీసుకున్నాను. ఇందులో ఉన్న బ్రెడ్ అది రేపు మార్నింగ్ తీసేస్తాం కాబట్టి అది తినేసిన తర్వాత మళ్ళీ ఇది అందులోకి అయితే షిఫ్ట్ చేస్తాను. ఆధార్ కార్డ్స్ కూడా బ్యాగ్లోనే పెట్టేసుకుంటున్నాము, ఇవి తప్పనిసరిగా ఉండాలి. ఇంకా ఈ చిన్న బ్యాగ్ ఒకటి తీసుకెళ్తున్నాము, ఇందులో మనీ పెట్టుకున్నాము. అంతేకాకుండా ఈ ట్రైన్ టికెట్స్ అవి ఉంటాయి కదా, ఇవి పెట్టుకున్నాం అనమాట. సో ఇది రెండు కూడా మాతో పాటు తీసుకెళ్తాము. ఇంకో 2 బ్యాగ్స్ అయితే ఉన్నాయి, అవైతే లగేజ్తో పాటు పంపించేస్తాము. సో ఈ బ్యాగ్లో అయితే ఇందులో అయితే నిత్య డ్రెస్సెస్, నా డ్రెస్సెస్ పెట్టేశాను. ఇందులో అయితే మా హస్బెండ్వి, చింటూవి ఇద్దరే పెట్టేశాను అనమాట. ఈ 2 బ్యాగ్స్ కూడా లగేజ్ పైకి అనేది వెళ్ళిపోతుంది కదా, అప్పుడైతే ఇచ్చేస్తాము. మిగిలిన రెండు కూడా తీసుకెళ్ళడానికి అనమాట, అంటే మెట్లు ఎక్కేటప్పుడు మాతో పాటు తీసుకెళ్తాము. సరే, రేపు మార్నింగ్ మళ్ళీ కలుద్దాం.
హలో అండి, ఇప్పుడైతే తెల్లవారుజామున 4 o'clock అవుతుంది. సో వర్షం మాత్రం అలా పడుతూనే ఉందన్నమాట. నైట్ పడుకునేసరికి లేదు, కానీ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యింది. చూడాలి వెళ్ళేసరికి ఎలా ఉంటుందో. ఒకవేళ వర్షం ఎక్కువగా ఉంటే ఆటో మీద వెళ్ళాలి, లేదంటే బైక్ మీద వెళ్తాము. ఇంకా ఇక్కడైతే పూజకి రెడీ చేసుకున్నాను. స్నానం చేసేసి పూజకైతే రెడీ చేసుకున్నాను. పులిహోర ప్రిపేర్ చేయడం కోసం రైస్ కూడా రెడీ చేసేసాను. ఇంక ఇప్పుడు పులిహోర కలిపేయాలి.
పులిహోర కోసం అయితే ఇలా రెడీ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇక్కడ పప్పు దినుసులు అవి వేయించుకుంటున్నాను. ఇందులో లెమన్ జ్యూస్ వేసుకున్నాను, అలాగే పసుపు, సాల్ట్ కూడా వేసేసుకుని కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసేసుకుని పప్పు దినుసులు ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇందులోనే ఇంకా పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే వేయలేదు, ఇంకా అన్నీ కూడా ఇందులో వేసి వేయించేసుకుంటున్నాను. సో ఇవైతే వేగిపోయాయి. ఇవి వేగిన తర్వాత మనకి మంచి సువాసన వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులో వేసి మిక్స్ చేసేసుకుంటున్నాను.
దీని ఫ్లేవర్ పోకుండా వెంటనే ఇలాగ రైస్ వేసేసుకుంటే బాగుంటుంది. ఒక నిమిషం తర్వాత దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవచ్చు. ఈ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బాగా పడుతుంది.
అదే అన్నారు కదా.
రేట్ ఎక్కువ కోట్లు వచ్చేది రోడ్డు పక్కన కదా.
అవును.
100 కోట్లు కేటాయించింది కానీ 5-6 కోట్లు ఉంటాయి.
రైల్వే స్టేషన్కి వచ్చేసాం. డాడీ ఎప్పుడు వీడియో తీసినప్పుడు జుట్టు
అది ఏంటమ్మా రోడ్డా? ఎలా ఉందో అసలు అక్కడ
పొలాలు
పొలమా అదంతా ఎలా ఉంది వాటర్ వరదలా ఇక్కడ.
వరదలు కదా.
వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కదా. Vijayavada రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఇక్కడ లంచ్ కూడా అయిపోతుంది అనమాట. సో 1 గంటకి మా ట్రైన్ ఉంది. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ముగించేస్తాను. మళ్ళీ ఆ వీడియోలో కలుసుకుందాము. నెక్స్ట్ వీడియో అయితే ఇంకా tirupathi వెళ్తున్న వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. స్టెప్స్ ఎక్కే వరకు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. అది మొత్తం కూడా వీడియో ఎంత అయితే మరీ ఎక్కువ లెంత్ లేకుండా చూసి మీకైతే అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.